హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే థిక్ గ్రేవీతో చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పులుసు నుండి చేప విడిపోకుండా థిక్గా ఉండేటట్లు అంత కమ్మగా ఉంటుంది. తింటుంటే లొట్ట వేసుకొని తినాల్సింది ఈ చేపల పులుసు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్లో ఫిష్ చేప ముక్కలను తీసుకోవాలి. ఫ్రెష్గా మంచిగా ఉన్న చేప అయితే మంచి రుచిగా ఉంటుందండి చేపల పులుసుకి. ఇప్పుడే ఫిష్ని తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. చక్కగా సాల్ట్ లేదా పసుపుని వేసుకొని నిమ్మరసాన్ని కూడా పిండుకొని నీచు వాసన ఏమీ లేకుండా మంచిగా శుభ్రం చేసుకున్న చేపలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకోండి. తర్వాత ఇది మ్యారినేట్ వరకే, ఫిష్ వరకే, తర్వాత కూడా మసాలాను వేసుకోవచ్చు. దీంట్లో అర టీ స్పూన్ గరం మసాలాను వేసి ఈ చేపకి మసాలా పట్టేటట్లు మంచిగా అదిమి మరీ బాగా పట్టేటట్లు మంచిగా మిక్స్ చేసుకొని ఒక గంట పక్కన పెట్టేసింది. ఇప్పుడే చేప పులుసు కోసం మీ పులుపుని బట్టి నేనైతే ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుంటే మంచి గుజ్జు వస్తుందండి. ఇప్పుడైతే చేపల్లో వేసే మంచి ఇంగ్రీడియంట్ చెప్తాను. కడాయిలో స్టవ్ పై పెట్టుకొని అర టీ స్పూన్ వరకు, 2 టేబుల్ స్పూన్ వరకు దీనిలో ధనియాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చెక్క, ఒక 2-3 లేదా లవంగీలను వేసుకొని దోరగా ఫ్లేమ్ని ఆ లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఈ పొడి అనేది దించే ముందు వేసుకుంటే మంచి చేపల పులుసుకి మంచి సువాసన ఇస్తుంది అనమాట. ఇవి మనం వేపుకున్నలోనే ఉంటుందండి. ఇవి చల్లారిన తర్వాత పొడి చేసుకోండి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు పెద్దగా ఉన్నవి మిక్సీ చేసుకోండి, పచ్చిమిరపకాయలతో సహా. చిన్నగా ఉన్నవి తాలింపులు వేసుకోండి. నేనైతే పొడి చేసేసుకొని రెడీ చేసేసుకున్నాను. ఈ పొడి పక్కకు తీసేసుకొని అదే మిక్సీ జార్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రవ్వలు, కొద్దిగా అల్లాన్ని వేస్తున్నాను. అల్లం నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. చక్కగా ఫైన్గా పేస్ట్ చేసి రెడీ చేసుకోండి. తర్వాత ఇప్పుడైతే స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఈ చేపల పులుసుకైనా చికెన్ కర్రీకైనా నీచు వాటికి మాంసాహారాలకి కొద్దిగా ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన వెంటనే కరివేపాకును వేసుకోండి. తర్వాత వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, లేకపోతే కరివేపాకు అనేది చిట్లిపోయి మొహం మీదకి నూనె తులుతుంది. దీనిలో కొద్ది పచ్చిమిరపకాయలు వేసి ఇవి దోరగా వేయించేసుకోండి. ఫ్లేమ్ చక్కగా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగారు రంగు వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుండాలి. ఇలా వేగుతున్నప్పుడే దీనిలో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేస్తాను. తర్వాత పులుసు వేసుకున్న తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు అని ఆనియన్స్ తొందరగా వేగుతాయని వేసేసుకున్నాను. ఇవి కరెక్ట్గా చక్కగా వేయించేసుకోవాలి ఈ ఆనియన్స్ కూడా. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే దీంట్లో ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్ అనేది, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ పేస్ట్ చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోండి, చక్కగా నలకలు ఏం లేకుండా.
ఈ పేస్ట్ వేసుకొని దోరగా ఫ్లేమ్ కంపల్సరీ లోపల పెట్టుకొని మంచి రంగు వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా బాగా వేయించేసుకోవాలి. చక్కగా ఎంత బాగా వేయించుకుంటే ఈ పులుసుకు అనేది అంత రుచి అనమాట. ఇలా వేగింది, కలర్ చేంజ్ అయింది చూసారా, అప్పుడు మాత్రమే ఒక అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. ముందు చేపల్లో మ్యారినేట్ చేసినప్పుడు చేపల్లో వేసాను కాబట్టి చూసుకుంటూ వేసుకోండి మీకు కారం తగ్గట్టు. అర టీ స్పూన్ ఫిష్ మసాలా, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, ముందు ఆడించాం కదా ఆ మసాలా కూడా వేసి ఈ మసాలాలని ఆయిల్ కూడా బాగా వేగేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా వేగుతున్నప్పుడే ముందుగా చింతపండు మగ్గుని బాగా పితికి చేసేసుకోవాలన్నమాట. చింతపండు మగ్గుని సపరేట్ చేసుకోవాలి. మగ్గుని నేను థిక్గా తీసుకున్నానండి. థిక్గా తీసుకొని తర్వాత ఈ నూనె పైకి తేలేంత వరకు మరగబెట్టి అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామని. లేకపోతే చేపల పులుసు ఎంత పులుసు కావాలంటే అంత పులుసు డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా ఒక కొద్దిగా థిక్గా తీసి ఆ పులుసు అనేది నూనె పైకి తేలేంత వరకు బాగా మరిగించుకొని తర్వాత మనకి ఎంత పులుసు గ్రేవీ పులుసు కావాలంటే ఆ పులుసుకి తగ్గట్టు వాటర్ వేసేసుకోండి. ఇప్పుడైతే పులుసు వేసేసుకున్నాం కదా, చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అన్ని తాలింపులు అన్నీ బాగా వేయించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇంకా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు వేసేసుకోండి. ఈ చేపల ముక్కలు అయితే సెన్సిటివ్గా ఏమీ ఉండవండి. నేను కొద్దిగా పెద్ద సైజు చేప ముక్కే తీసుకున్నాం కాబట్టి తొందరగానే కాకుండా బాగా ఉడికించినా ఏం పర్వాలేదు. కొన్ని సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇలా వేసిన వెంటనే ఉడికిపోతాయి, చూసుకుంటూ వేసుకోండి, ఉడికించుకోండి, సరేనా. ఇలా చేపల ముక్కలు వేసిన తర్వాత బాగా మూత పెట్టుకొని బాగా మంచిగా ఉడికించేసుకోండి. ఎంత బాగా చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా చేపలు ఉడుకుతుంటే స్మెల్ అయితే ఇంకా అదిరిపోద్ది అనుకోండి. ఇప్పుడు తీసి చూద్దాం. చూసారా ఎంత అరోమేటిక్గా ఉందో, నూనె పైకి తేలి మంచి మంచి గుమాలేస్తూ మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే గరిటె ఏమీ పెట్టకుండా చేయితోనే హ్యాండిల్స్ పట్టుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంక అయిపోయింది అనే టైం అప్పుడు కొద్దిగా కొత్తిమీరని ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని ఈ పౌడర్ వేసిన తర్వాత మనం గరిటె పెట్టుకోవద్దు, పెట్టుకోకుండా హ్యాండిల్స్ పట్టుకొని చక్కగా కలిపేసుకోండి. కలుపుకుంటేనే ఈ చేప ముక్క అనేది విరగకుండా మంచిగా ఉంటుంది. మీరు చిన్న చేపలు వాడుతున్నారు అంటే పులుసు మరిగిన తర్వాత ఇలా వేసి 5 మినిట్స్ ఉంచి దించేయండి వెంటనే. ఇవి చేప ముక్కలు అనేవి గట్టి ముక్కలు కాబట్టి ఉడికినా ఏమవ్వదని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేశాను. పులుసు మంచిగా మరిగి ఆ పులుసు అనేది చేపలకు పట్టేటట్లు ఉడికించుకున్నాను అనమాట. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి ముక్క చూస్తే, ఇంకా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా బాగా ఉడికించుకొని ఇంకా దించేస్తాము, ఇంకా అయిపోయింది ప్రాసెస్ అనే టైం అప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు బెల్లాన్ని కొద్దిగా కరివేపాకుని వేసేసుకొని మంచిగా దించేసేయండి, సరేనా. చాలా రుచిగా ఉంటుందండి, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా అనిపిస్తుంది అనమాట. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.